అర్జునుడు ఇంద్రలోకంలో దేవేంద్రుని అతిథిగా ఆనందంగా కాలం గడుపుతున్నప్పుడు పాండవులు కామ్యకవనంలో ఉన్నారు. అర్జునుడు వారి మధ్య లేకపోవడం వారికి ఎంతో బాధ కలిగించింది. ఆ సమయంలో బృహదశ్వుడనే మహర్షి వారి వద్దకు వచ్చాడు. ధర్మరాజు తన హృదయ పరితాపాన్ని ఆయనతో చెప్పుకున్నాడు. నేనెంత దురదృష్టవంతుణ్ణో, అర్జునుడి కోసం నా హృదయం పరితపిస్తూ ఉంది అన్నాడు. ధర్మరాజుని ఓదార్చడానికి మహర్షి నలదమయంతుల కథ చెప్పాడు. నలుడు ఒంటరిగా అడవుల్లో తిరిగాడు. కానీ నీ సోదరులు ద్రౌపది నీతో ఉన్నారు. దుఃఖించవద్దు. మళ్ళీ నిన్ను ఎవరైనా జూదమాడడానికి రమ్మని సవాలు చేస్తారేమోనని భయపడుతున్నావా? అక్షహృదయ జూదంలో నేను ఆరితేరిన వాణ్ణి. ఆ రహస్యం నీకు నేర్పి నిన్ను కూడా జూదంలో ఆరితేరిన వాణ్ణిగా చేస్తాను అంటూ ఆ విద్యను ధర్మరాజుకు నేర్పి వెళ్ళిపోయాడు. ధర్మరాజు తరువాత ధౌమ్య మహర్షితో, అర్జునుని గూర్చిన చింత మమ్ము వేధిస్తూ ఉంది. మా ఆశలన్నీ అతడి మీదనే ఉన్నాయి. అర్జునుడు కౌరవసేనలోని గొప్ప యోధులందరినీ ఒంటరిగా ఎదుర్కోగల సమర్థుడు. అతడు తప్పక దివ్యాస్త్ర సంపన్నుడై తిరిగి వస్తాడు. కానీ అతడు మా మధ్య లేనంత వరకు ఈ కామ్యకవనంలో మాకు మనశ్శాంతి ఉండదు. అందువల్ల మేము దర్శించవలసిన పుణ్యతీర్థాలను గూర్చి తెలుపండి అని కోరాడు. పాండవుల దైన్యతను చూసి ధౌమ్యుడు, నేను మీకు కొన్ని తీర్థక్షేత్రాల గురించి వివరిస్తాను. వాటిని దర్శించడంతో మీకు ఎంతో పుణ్యం చేకూరుతుంది అన్నాడు. ధౌమ్యుడు పుణ్యక్షేత్రాలను గురించి వివరిస్తున్నప్పుడు రోమశ మహర్షి అక్కడికి వచ్చాడు. ఆయన ధర్మరాజుతో, నేను ఈ భూమండలమంతా సంచారం చేసి ఇంద్రుని చూడడానికి ఇంద్రలోకానికి వెళ్ళాను. అక్కడ నీ తమ్ముడు అర్జునుణ్ణి చూశాను. అర్జునుని గురించి ఒక శుభవార్త ఇంద్రుడు నీతో చెప్పమన్నాడు. అర్జునుడు శివుణ్ణి మెప్పించి సాటిలేని పాశుపతాస్త్రం సంపాదించాడు. అంతేగాక సంగీతం, నృత్యం, సామవేద గానం కూడా నేర్చుకున్నాడు. ఇప్పుడు ఇంద్రుడితో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. అసురులతో జరగబోయే యుద్ధంలో దేవతలకు సహాయం చేసి త్వరలో తిరిగి వస్తానని చెప్పమన్నాడు. ఈలోపు మీరు తీర్థయాత్రలు చేసుకోవాలని అతడి అభిలాష.
ఇంద్రార్జునుల అభిలాష మేరకు నేను మీతో తీర్థయాత్రలకు వచ్చి మీకు రక్షణగా ఉంటాను అని చెప్పాడు. అర్జునుడి దిగ్విజయాన్ని విన్న పాండవులు ఎంతో సంతోషించారు. రోమశ మహర్షి ఆధ్వర్యంలో తీర్థయాత్రలకు బయలుదేరారు. ఎన్నో పుణ్యనదులలో స్నానమాడి చివరకు వారు ప్రభాస తీర్థం చేరుకున్నారు. ఆ పుణ్యజలాల్లో స్నానం చేసి ధర్మరాజు పితృదేవతలకు తర్పణాలిచ్చాడు. 12 రోజులు జలం మాత్రమే తీసుకుంటూ గడిపాడు. తన చుట్టూ మంటలు రగిలించి ఆ మంటల మధ్యలో కూర్చుని తీవ్రంగా తపస్సు చేయసాగాడు. ఇలా ధర్మరాజు తీవ్ర తపస్సులో ఉన్నప్పుడు బలరామకృష్ణులు పాండవులను చూడడానికి వచ్చారు. పాండవులు వారిని సంతోషంగా ఆహ్వానించారు. పాండవులు పడే అవస్థలను సహించలేక బలరాముడు సాత్యకి వెంటనే కౌరవులతో యుద్ధం చేసి వారిని తుదముట్టించాలని అభిప్రాయపడ్డారు. అందుకు శ్రీకృష్ణుడు, నేను మీతో ఏకీభవిస్తున్నాను, కానీ తమ స్వశక్తి ద్వారా జయించని రాజ్యం ధర్మరాజు స్వీకరించడు. కీర్తి ప్రతిష్టల కోసం అతడు ధర్మాన్ని త్యజించడు. ధర్మరాజు సమ్మతిస్తే మనమందరము ఏకమై కౌరవులను జయిద్దాం అన్నాడు. వారి సంభాషణ విన్న ధర్మరాజు, మీరు అలా మాట్లాడడంలో ఆశ్చర్యం లేదు. నాకు సత్యవ్రత పరిపాలనే అన్నిటికన్నా మిన్న అయినది అన్నాడు. ధర్మజుడి అకుంఠిత సత్యవ్రత దీక్షను అభినందిస్తూ బలరామకృష్ణులు వారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. రోమశ మహర్షి వెంట పాండవులు గంధమాదన పర్వతాల వైపు ప్రయాణం సాగించారు. కందమూలాలు మాత్రమే స్వీకరిస్తూ గరుకురాళ్లతో నిండిన ఎగుడు దిగుడు ప్రాంతాలను శ్రమతో దాటుకుంటూ వివిధ జంతుజాలాల్ని చూస్తూ నడక సాగించారు. చివరకు గంధమాదనం చేరుకున్నారు. అది గంధర్వులకు, కిన్నరులకు, సిద్ధులకు, ఋషులకు ఎంతో ఇష్టమైన ప్రదేశం. గంధమాదన పర్వతాన్ని సమీపిస్తున్నప్పుడు పెనుగాలి వీచగా భూమి ఆకాశము ఏకం చేస్తూ గొప్ప ధూళి రేగింది. పెద్ద పెద్ద చెట్లు నేలకూలాయి. ధూళి దుమారంలో వారికి ఎటు వెళ్లాలో తెలియలేదు. భీముడు, ద్రౌపది ఒక మహావృక్షం క్రింద తలదాచుకున్నారు. ధర్మరాజు, ధౌమ్యుడు దట్టంగా ఉన్న చెట్ల క్రింద నిలబడ్డారు. సహదేవుడు ఒక మహాశిల చాటున దాచుకున్నాడు. రోమశుడు, నకులుడు మొదలైన వారు ఒక చెట్టు నీడన అప్రమత్తతతో నిలబడ్డారు. పెనుగాలి వీస్తూనే ఉంది. అంతలో పెద్ద వడగళ్లవాన ప్రారంభమైంది. బ్రహ్మాండమైన వర్షం. అలా ఎంతోసేపు గాలి వాన కురిసి చివరకు ఆగిన తర్వాత అందరూ ఒకచోట చేరి తమ ప్రయాణం సాగించారు.
గరుకురాళ్లతో దారి ఇరుకుగా ఉంది. ద్రౌపది నడవలేక మూర్ఛపోయింది. వెంటనే భీముడు ఆమెను ఎత్తి పట్టుకున్నాడు. ధర్మరాజు ద్రౌపది పడే అవస్థలను చూసి దుఃఖించసాగాడు. ధౌమ్యుడు ఇతర బ్రాహ్మణులు ధర్మరాజును అనునయించారు. అంతలో భీముడు ఇతరులు చేసిన శైత్యోపచారాలతో ద్రౌపది మూర్ఛ నుండి తేరుకుంది. ధర్మరాజు ఆమె దగ్గర కూర్చుని ఓదార్చాడు. తరువాత భీముడితో, తమ్ముడు, రాళ్ళు రప్పలతో ఉన్న ఈ దారిలో ద్రౌపది ఇక నడవలేదు అన్నాడు. అప్పుడు భీముడు, చింతించకండి, ద్రౌపదిని మిమ్ములను నా భుజాల మీద ఎక్కించుకొని తీసుకువెళతాను. లేదా మీరు అనుమతిస్తే ఘటోత్కచుణ్ణి పిలిచి మనందరినీ సురక్షితంగా తీసుకువెళ్ళమంటాను అన్నాడు. అందుకు ధర్మరాజు సమ్మతించాడు. ఘటోత్కచుణ్ణి తలుచుకోగానే అతడు ఎదుట ప్రత్యక్షమైనాడు. తండ్రులకు పాదాభివందనం చేసి భీముని ముందు చేతులు జోడించి నిలబడి, తండ్రి, ఏమి మీ ఆజ్ఞ అన్నాడు. భీముడు కొడుకును కౌగిలించుకున్నాడు. తండ్రి ఆనతిపై పాండవులను ద్రౌపదిని ధౌమ్యుని ఎత్తుకున్నాడు. మిగిలిన బ్రాహ్మణులకు తన సైన్యాన్ని నియోగించాడు. ఇలా అందరూ ఆకాశ మార్గంలో మనోరంజకమైన నరనారాయణాశ్రమాన్ని చేరుకున్నారు. అక్కడ ఎంతోమంది ఋషులు ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నారు. అక్కడి వారికి ఆకలి దప్పులుండవు, శీతోష్ణాలుండవు, ఎలాంటి క్లేశాలు కలుగవు. వేదపారాయణంలో మునిగి ఉన్న ఆ ఋషులు తమ దివ్యశక్తితో పాండవులు అక్కడికి రానున్న విషయం తెలుసుకున్నారు. వనమంతా మెలికెలు మెలికెలుగా ఉన్న రేగు చెట్ల కొమ్మలతో రమ్యంగా ఉంది. అక్కడ ఎప్పుడూ చల్లని నీడ ఆవరించి ఉంటుంది. అదంతా చూసి పాండవులు ఆశ్చర్యపోయారు. వారు అర్జునుని రాక కోసం ఎదురు చూస్తూ అక్కడే 6 రోజులు సంతోషంగా గడిపారు. ఒకనాడు భీముడు ద్రౌపది గంధమాదన పర్వత సానువులలో విహరిస్తున్నప్పుడు ఒక సౌగంధికా పుష్పం గాలిలో ఎగురుకుంటూ వచ్చి వాళ్ల ముందు పడింది. 1000 రేకులతో ఎంతో మృదువుగా అందంగా ఉన్న ఆ పద్మాన్ని చూసి, ఒక్క పుష్పమే మనస్సును ఇలా ఆకర్షిస్తూ ఉంటే మరిన్ని పుష్పాలు ఉంటే ఎంత బాగుంటుందో, దగ్గరలో ఉంటే తెచ్చిపెట్టాలి అంది ద్రౌపది. భార్య కోరిక తీర్చడానికి భీముడు వాయువేగంతో బయలుదేరాడు. అతడు పెద్దగా సింహనాదం చేయగా ఆ గర్జనకు అడవిలోని మృగాలన్నీ భయపడి పారిపోసాగాయి.
ఆ దగ్గరలోనే ఒక గుహలో నిద్రపోతున్న హనుమంతుడు భీముని సింహనాదం విని లేచాడు. తన తోకను గాలిలోకెత్తి నేల మీద కొట్టాడు. ఆ భీకర శబ్దానికి కొండ గుహలు ప్రతిధ్వనించాయి. హనుమంతుడు భీముణ్ణి తన తమ్ముడిగా గుర్తించి అతడికి ఏ ఆపద కలుగకుండా హెచ్చరించాలనుకున్నాడు. అరటి తోట దారి మధ్యలో ఒక పెద్ద బండ మీద పడుకున్నాడు హనుమంతుడు. అతని పొడవైన తోక దారికి అడ్డంగా ఉంది. ఒక పెద్ద కోతి తన దారికడ్డంగా పడుకుని ఉండడం చూసిన భీముడు దాని దగ్గరకు వెళ్ళి పెద్దగా సింహనాదం చేశాడు. హనుమంతుడు మెల్లగా కళ్ళు తెరిచి నిర్లక్ష్యంగా భీముని చూస్తూ, ముసలివాణ్ణి, జబ్బుగా ఉన్నవాణ్ణి, నా మానాన నేను నిద్రపోతూ ఉంటే నన్ను ఇలా లేపుతావెందుకు? నీకు కొంచెం జాలి కూడా లేదా? నువ్వెవరివో ఎందుకొచ్చావో ముందుగా చెప్పు. ఇక్కడి నుండి ముందుకు వెళ్ళటం దుస్సాధ్యం. ఎలాగూ వచ్చావు కాబట్టి కొంత సేద తీర్చుకొని తిరిగి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటలకు భీముడు, నేను వాయుపుత్రుణ్ణైన భీముణ్ణి. నువ్వు సామాన్యమైన కోతిలా కనపడటం లేదు. నువ్వేదో రాక్షసుడవై ఇలాంటి వేషం ధరించి ఉంటావు అన్నాడు. అప్పుడు ఆంజనేయుడు, నువ్వు ముందుకు వెళ్ళడానికి అనుమతించను, తిరిగి వెళ్ళిపోవడమే నీకు శ్రేయస్కరం అన్నాడు. ఓ మర్కటమా, మర్యాదగా నాకు దారి ఇవ్వు, లేకపోతే తగిన శాస్తి చేస్తాను అన్నాడు భీముడు. ఆ మాటలకు హనుమంతుడు, నాయన, చాలా జబ్బుతో ఉన్నాను, లేవలేను. నువ్వు ముందుకే వెళ్ళాలని నిశ్చయించుకుంటే నన్ను దాటుకుని వెళ్ళిపో అన్నాడు. దాటి వెళ్ళడమా? అందరి శరీరాల్లోనూ పరమాత్మ ఉంటాడు. ఆయన్ను అవమానించలేను. లేకపోతే హనుమంతుడు సముద్రం దాటినట్లు నిన్ను దాటి వెళ్ళిపోయేవాణ్ణే అని దర్పంగా అన్నాడు భీముడు. హనుమంతుడా? ఆయనెవరు? ఆయన నా అన్న, మహాబలశాలి, జ్ఞానులలో అగ్రగణ్యుడు, సకల సద్గుణోపేతుడు. నేను కూడా ఆయనంతటి బలశాలినే. అందుకే నా దారికి అడ్డం తొలగు, లేకపోతే నా చేతులలో నీకు మరణం తప్పదు అన్నాడు భీముడు. భీముని కాస్త విసిగించాలని, ఓ అలాగా, సరే, నేను ముసలివాణ్ణి, లేవలేను. నా తోకను కొంచెం పక్కకు నెట్టి నీ దారిన నువ్వు వెళ్ళిపోనాయనా అన్నాడు హనుమంతుడు. భీముడు నిర్లక్ష్యంగా ఎడమ చేత్తో తోకను ఎత్తబోయాడు. అతని వల్ల కాలేదు. అప్పుడు రెండు చేతులతో తోకను ఎత్తడానికి ప్రయత్నించాడు. కానీ కుదరలేదు. బలాన్నంతా కేంద్రీకరించి ప్రయత్నించగా బోర్లాగా పడిపోయాడు. ఒళ్ళంతా ముచ్చెమటలు పోశాయి. ఎందుకు చేతగాని వాడిలా సిగ్గుపడిపోయాడు. రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, అయ్యా, మిమ్మల్ని తెలుసుకోకుండా దుర్భాషలాడాను. నన్ను క్షమించి మీ నిజస్వరూపం చూపించండి అంటూ ప్రార్థించాడు. హనుమంతుడు తన నిజస్వరూపాన్ని చూపించాడు.
తమ్ముడు, నేనే హనుమంతుణ్ణి. శ్రీరాముని కీర్తి ఎంతకాలం ఈ భూలోకంలో నెలకొని ఉంటుందో అంతవరకు నన్ను జీవించి ఉండమని శ్రీరాముల వారు నాకు వరం ప్రసాదించారు. శ్రీరామనామం సదా వినడం, జపించడమే నా ధ్యేయం, నా జీవితం. ఈ మార్గంలో మానవ మాత్రులు వెళ్ళలేరు. అన్యులెవ్వరూ నిన్ను శపించకూడదని, ఓడించకూడదని నేను నిన్ను ఆపాను. నువ్వు వెదుకుతున్న కొలను ఆ దిశలో ఉన్నది అన్నాడు హనుమంతుడు. అన్నా, నీ దర్శనం వల్ల నేను కృతార్థుడినయ్యాను అన్నాడు భీముడు. హనుమంతుడికి పాదాభివందనం చేశాడు. సముద్రం దాటినప్పుడు నువ్వు దాల్చిన మహోన్నత రూపాన్ని చూడాలనే కోరిక నాకు చాలా కాలం నుండి ఉన్నది. దయచేసి నాకు ఆ రూపాన్ని చూపించు అని ప్రార్థించాడు. భీముడి వినయానికి ముచ్చటపడి ఆంజనేయుడు తాను సముద్ర లంఘనం చేసినప్పటి రూపాన్ని చూపించాడు. అతడి శరీరం మేరు పర్వతంలా పెరిగిపోయింది. దిక్కులను తాకేటంత పొడవైన తోక. మహోన్నతము అద్భుతము అయిన ఆ విశ్వరూపాన్ని చూసి భీముడు పాదాభివందనం చేశాడు. తరువాత హనుమంతుడు తన సహజ స్వరూపం ధరించి కుశల ప్రశ్నలతో కొంతసేపు భీముడితో గడిపాడు. భీముడు సెలవు తీసుకున్నప్పుడు హనుమంతుడు తమ్ముణ్ణి గాఢంగా కౌగిలించుకున్నాడు. ఆ స్పర్శతో భీముడికి అంతవరకు పడిన శ్రమంతా తొలగిపోయి నూతన బలం కలిగింది. తమ్ముడు, నేను ఇక్కడ ఉన్న విషయం ఎవరికీ చెప్పవద్దు. నీకొక వరం ప్రసాదిస్తాను. నువ్వు కోరుకుంటే నేనిప్పుడే హస్తినాపురానికి వెళ్ళి ఆ కౌరవులందరినీ సర్వనాశనం చేస్తాను. ఆ నగరాన్ని పిండి చేస్తాను. దుర్యోధనుని కాళ్ళు చేతులు కట్టి తీసుకువస్తాను అన్నాడు హనుమంతుడు. అన్నా, జగదేక వీరుడివైన నీకు ఇదో పెద్ద పనా? నీ కృపాకటాక్షంతో మేము నిశ్చయంగా వాళ్లను పరిమారుస్తాం అన్నాడు భీముడు. మంచిది. అతిరథుడైన అర్జునుడి రథపతాకం మీద ఉండి యుద్ధాన్నంతా చూస్తూ మిమ్మల్ని ఉత్సాహపూరితుల్ని చేస్తూ ఉంటాను అంటూ సౌగంధికా సరోవరానికి దారి చూపించి జాగ్రత్తగా ఉండమని భీముణ్ణి హెచ్చరించి హనుమంతుడు అంతర్ధానమయ్యాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.